జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి స్ట్రాటజీని నిర్ణయించేవాడిని నేను కాదు, చంద్రబాబు నాయుడు గారిది ఇతను తప్పు చేసినా చెప్తాను, అతను తప్పు చేసినా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చంద్రబాబు నాయుడు పార్టీని పార్లమెంట్లో కార్నర్ చేసేటువంటి ప్రయత్నాలు చేయడంలో కూడా విఫలమయ్యాడు. అసెంబ్లీలో బాగానే అటాక్ చేస్తున్నారు, పార్లమెంట్లో కార్నర్ చేసేటువంటిది విఫలమయ్యాడు. నేను కాంగ్రెస్ వాళ్ళకి చెప్పాను, జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళకి చెప్పాను, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో విఫలమైనందుకు లోక్సభలో అవిశ్వాస తీర్మానం పెట్టండి, ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టండి. అవిశ్వాస తీర్మానం అంటే ప్రభుత్వాన్ని దించేయడానికి అవ్వక్కర్లా. అవిశ్వాస తీర్మానం అంటే టైం ఇస్తారు, రెండు గంటలు మూడు గంటలు ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయొచ్చు. ఆఖరిలో ఓటింగ్ పెట్టినప్పుడు టీడీపీ వాళ్ళు ఎట్టేస్తారు ఓటు, తేలిపోతుంది కదా. ఇంప్లిమెంటేషన్ చేయనందుకు ఓటు ఇట్టేస్తాడా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేస్తాడా, అనుకూలంగా వేస్తాడా? అది పార్టీని కార్నర్ చేయటం. నేను వైసీపీ వాళ్ళకి చెప్పాను, మా కాంగ్రెస్ వాళ్ళందరి చుట్టూ తిరిగి చెప్పాను, పెట్టండి బాబు, అది మీరు చేసిన యాక్టే మీ మొహం మీద ఉమ్మేశారు, ఇప్పుడు పెట్టేది ఇంప్లిమెంటేషన్ జరగలేదంటే వాళ్ళ మొహం మీద ఉమ్మేస్తారు, ఇంతకన్నా అడ్వాంటేజ్ ఏమొస్తుంది, పెట్టండి అని. మరి వాళ్ళు పెట్టట్లే. చూద్దాం రేపు ఏమన్నా పెడతారేమో.